Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి కోటబొమ్మాలి మండల పరిధిలోని చిన్న బొమ్మిడి గ్రామం వద్ద నిన్నను గంజాయి తరలిస్తున్న గ్యాంగ్ను పోలీసులు పట్టుకున్నారు. ఈ విషయాన్ని అడిషనల్ ఎస్పీ పి శ్రీనివాస్ గారు మా ప్రతినిధి సనప ప్రవీణ్ కుమార్కు తెలియజేశారు. కోటబొమ్మాలి పోలీస్ స్టేషన్లో అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు బీఆర్ నైన్ టీవీకి నిందితుల పూర్తి వివరాలను తెలియజేశారు. వారి పేర్లు సూరజ్ జన, జన సుస్మిత, బిజియా సింగ్, అర్జున్ సింగ్ మరియు ఆసిఫ్ జనాలు అనే ఐదుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్టు వారు తెలిపారు. అరెస్ట్ చేసిన నిందితులంతా ఒరిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తులుగా గుర్తించినట్లు అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు బీఆర్ నైన్ టీవీకి తెలియజేశారు.
ప్రస్తుతం మనం కోటబొమ్మాళి మండల పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్నాం. నేడు గంజాయి అనేది మానవాళి పైన అలాగే యువత పైన ఎటువంటి దుష్ప్ర ఎటువంటి దుష్ప్రభావాలు అనేది చూపిస్తుందో ప్రస్తుతం మనం వార్తల్లో చూస్తున్నాం, అలాగే వార్తా పత్రికల్లో కూడా చదువుతున్నాం. అటువంటి గంజాయిని అదుపు చేయడానికి మన కోటబొమ్మాళి మండలంలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది ఒక అడుగు ముందుకు వేసి ఈ గంజాయిని నియంత్రించే చర్య అనేది చేపట్టారు. ఆ వివరాలు అనేవి మన సార్ని అడిగి తెలుసుకుందాం, దయచేసి వినండి. సార్, మీరు గంజాయి అనేది మీరు పట్టుబడి చేయడం జరిగింది. ఆ వివరాలు అనేవి దయచేసి మా బీఆర్ నైన్ టీవీ ప్రేక్షకుల గురించి తెలియచేయండి సార్.
గత కొంతకాలంగా నిమ్మాడ దగ్గర ఉన్న పెద్దబొమ్మిడి గ్రామంలో కొంతమంది వ్యక్తులు గంజాయిని ఒరిస్సా నుంచి తెచ్చి ఈ అక్కడ ఉన్న వర్కర్స్కి, గ్రానైట్ పాలసీ యూనిట్ పనిచేసిన వర్కర్స్కి, స్టూడెంట్స్కి, యూత్కి గంజాయి అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను ఈ నిన్న మార్నింగ్ టెన్ థర్టీ టైంలో ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో గంజాయి వస్తుందని తెలిసి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఐదుగురు వ్యక్తులు చేతిలో బ్యాగులు ఉన్నాయి బ్యాగులు ఉన్నాయి వాళ్ళు పోలీసుని చూసి కొంచెం కంగారు పడగా వాళ్ళు పట్టుకొని విచారించగా వాళ్ళు ఈ ప్రదీప్ అనే ఒక అతని దగ్గర గత కొంతకాలంగా గంజాయి కొంటున్నారు. కొని ఇక్కడ చిన్న చిన్నగా ఎవరైతే వర్కర్స్, స్టూడెంట్స్, యూత్ వీరికి అమ్ముకో అమ్ముతున్నారు అని చెప్పడం జరిగింది. దాని మీద వాళ్ళని ఐదుగురిని అదుపులో తీసుకున్నాం. నిన్న చేసి వాళ్ళు వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు మేము పోలీసు తరఫున చెప్పేది ఏమనగా, ఇట్లాంటి విషయం ఏదైనా ఎవరైనా గంజాయి అమ్ముతున్నట్టు మీకు ఎవరైనా తెలిసినట్లయినా, లేదంటే ఎవరైనా మీ పిల్లలు తల్లి తల్లిదండ్రులు మా పిల్లలు ఇలా గంజాయికి అడిక్ట్ అయ్యారు అని మాకు వచ్చి సీక్రెట్గా చెప్పినా సరే వాళ్ళ పేర్లు మేము ఎవరికి డిస్క్లోజ్ చేయము. అదేవిధంగా వాళ్ళకి డిఅడిక్షన్ సెంటర్కి పంపించేసి వాళ్ళని ఆ గంజాయి మత్తు నుంచి వాళ్ళని విముక్తులు చేస్తాం. సో పబ్లిక్ ఎవరైనా సరే గంజాయి గురించి తెలిస్తే వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేయాలి.
ఓకే, ఇదండి విషయం. ముఖ్యంగా బిఆర్ నైన్ టీవీ ప్రేక్షకులకు కోటబొమ్మాలి పోలీస్ స్టేషన్ కార్య పోలీస్ స్టేషన్ సిబ్బంది ముఖ్యంగా తెలియచేయింది ఏమనగా, మీ ప్రాంతంలో ఎటువంటి గంజాయి మెళకువలు కానీ కనిపించినా, లేదు గంజాయికి ఎవరైనా అలవాటు పడినా సరే వాళ్ళని ఏంటంటే వీళ్ళకి సిబ్బందికి మీ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి సమాచారం అందించినట్లయితే వాళ్ళకి గంజాయి ఎడిక్షన్ సెంటర్కి తీసుకొని వెళ్ళి వాళ్ళకి తగినటువంటి సౌకర్యాలన్నీ కల్పించి వాళ్ళకి గంజాయి బారి నుంచి విముక్తులు చేస్తానని చేస్తారనేసి మన కోటబొమ్మాలి పోలీస్ స్టేషన్ సిబ్బంది వారి మాటల ద్వారా మనకి బిఆర్ నైన్ టీవీ వ్యూవర్స్కు తెలియచేయడం అనేది జరిగింది. అలాగే వ్యూవర్స్ కూడా ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మన సార్ చెప్పినట్టు మీ ప్రాంతంలో ఎటువంటి గంజాయి కనిపించినా సరే, ఎవరి మీద అయినా సరే మీకు అనుమానంగా గంజాయి కార్యకలాపాలు చేపడుతున్నటువంటి మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా సరే మీకు దగ్గరగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెంటనే సమాచారం ఇచ్చినట్లయితే మీ వివరాలు అనేవి కూడా గోప్యంగా ఉంచి వాళ్ళపైన చర్యలు అనేవి తీసుకుంటారు. అలాగే సమాజాన్ని ఏంటంటే గాడిలో, మంచి గాడిలో పెట్టే ఒక మంచి పనిలో మీరు కూడా పాత్రధారులుగా పాత్రధారులుగా కాగలరని కోరుకుంటూ మీ B R nine T V reporter Sanapalli Praveen Kumar.